మాట్లాడు.
ఈరోజు జగిత్యాల జిల్లా కేంద్రంలో SC St వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో జిల్లా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ జిల్లా సమావేశంలో మాల మహానాడు రాష్ట్ర ఉపాధ్యక్షునిగా ప్రమోద్ గారిని నియమించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా జిల్లా అధ్యక్షునిగా SC St వ్యతిరేక పోరాట సమితి జిల్లా అధ్యక్షునిగా మరియు మాల మహానాడు జిల్లా అధ్యక్షునిగా వాళ్ళ తీగల శేఖర్ గారు కూడా నియమించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు జరుగుతున్నటువంటి సమావేశంలో మన SC St వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి జాతీయ కమిటీ పిలుపులో భాగంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర కమిటీగా మరి వచ్చే సెప్టెంబరు 2 తారీఖు నాడు తహసీల్దార్ కార్యాలయం ముందర నిరసన, ఎంఆర్ఓ గారికి వినతిపత్రం సమర్పించడం, అదేవిధంగా 11వ తారీఖున అధికార మరియు ప్రతిపక్ష పార్టీల ఎమ్మెల్యే, ఎంపీ, మంత్రుల గారికి, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ గారికి వినతి పత్రాలు సమర్పించడం, అదేవిధంగా 16 తారీఖు నాడు జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన కార్యక్రమం, కలెక్టర్ గారులకు వినతి పత్రాలు సమర్పించడం, అదే 27 తారీఖున చలో సచివాలయం నిర్మించడం జరుగుతూ ఉంది హైదరాబాద్. కాబట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి SC St వర్గీకరణ వ్యతిరేకించేటువంటి ప్రతి ఒక్కరు పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. అదేవిధంగా మరి రాష్ట్రంలో కానీ దేశంలో కానీ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణ తీర్పును వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో అది చట్టబద్ధమైనటువంటిది కాదు. కావాలని చెప్పేసి దళితుల మధ్య, గిరిజనుల మధ్య గొడవ సృష్టించడానికి ఇచ్చినటువంటి తీర్పు. తీర్పు ఇవ్వాలనుకుంటే, వర్గీకరణ చేయాలనుకుంటే ఏదైతే వర్గీకరణ ఉందో జనాభా తమాషా ప్రకారం చేయాలి. అదే కులగణన చేసిన తర్వాత ఏ కులానికి ఎంతమంది ఉన్నారో తెలియనటువంటి పరిస్థితుల్లో, అసలు జనాభానే అసలు లెక్కలేనటువంటి పరిస్థితుల్లో కావాలని చెప్పేసి బీజేపీ ప్రభుత్వం, ఇది నరేంద్ర మోడీ ఇచ్చినటువంటి తీర్పు తప్ప సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కాదు. దమ్ముంటే కులగణన చేసిన తర్వాత జనాభా తమాషా పద్ధతిలో వర్గీకరణ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంతో పాటుగానే ఆంధ్ర రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఈ పిలుపుని జయప్రదం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
ఆపాలా?